హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో చపాతీలోకి కానీ అన్నంతో కానీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఒక మంచి నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటని అనుకుంటున్నారా? mutton gravy కర్రీ అండి. ఈ mutton gravy కర్రీ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా దీని టేస్ట్ అనేది ఉంటుంది. ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నంతసేపు కూడా ఎప్పుడెప్పుడు ఈ mutton curry ప్రిపేర్ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు లాగించేద్దామా అని ఇంట్లో వాళ్ళందరూ కూడా వెయిట్ చేసేంతలాగా దీని అరోమా అనేది ఉంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా మీ ఇంట్లో ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు లేదా ఫెస్టివల్స్ టైంలో అయినా కూడా మటన్ కర్రీని కనుక ఇలా ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. నాన్ వెజ్ అంటేనే అందరూ పీసెస్ కోసం తింటూ ఉంటారండి. అలా కాకుండా సూప్ కోసం తినే రెసిపీస్ చాలా తక్కువగా ఉంటాయి. అలా తినే పర్ఫెక్ట్ mutton recipe అండి ఇది. ముందుగా వన్ కేజీ మటన్ని తీసుకోవాలి. నేనైతే ఈ మటన్ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం వన్ కేజీ మటన్ని యూస్ చేస్తున్నానండి. మీకు కావాల్సినంత మటన్ని తీసుకొని దాని క్వాంటిటీని బట్టి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. వన్ కేజీ మటన్ని వాటర్తో బాగా వాష్ చేసుకొని మ్యారినేషన్ కోసం ఒక పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆ మటన్లోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, కొంచెం పసుపుని, ఒక నిమ్మకాయ రసాన్ని కూడా తీసి ఆ నిమ్మకాయ రసం మొత్తం కూడా ఈ మటన్లోకి వేసుకోవాలి. మ్యారినేషన్ టైంలో ఇలా నిమ్మకాయని యాడ్ చేయడం వల్ల mutton చాలా జ్యూసీగా ప్రిపేర్ అవుతుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను కూడా వేసి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మటన్తో పాటు బాగా కలిసేలాగా బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్నటువంటి mutton మొత్తాన్ని కూడా ఈ బౌల్ పైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో మ్యారినేట్ అవ్వనివ్వాలి. మీ దగ్గర కనుక టైం మరీ ఎక్కువగా ఉంటే వన్ అవర్ పాటు కూడా ఈ మటన్ని మ్యారినేట్ చేసుకోవచ్చండి. ఎంత ఎక్కువసేపు ఈ మటన్ని మ్యారినేట్ చేసామంటే అంత జ్యూసీగా అంత టేస్టీగా ఈ mutton అనేది ప్రిపేర్ అవుతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కట్ చేసుకున్నటువంటి ఎండు కొబ్బరిని, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు, రెండు అనాస పువ్వు, మూడు ఇంచుల వరకు దాల్చిన చెక్క, ఎనిమిది లవంగాలు, పావు టీ స్పూన్ దాకా గసగసాలు, నాలుగు ఇలాచీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఆరు ఎండుమిరపకాయలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక టేబుల్ స్పూన్ వరకు కాజులను కూడా వేసి వీటితో పాటు ఒక టీ స్పూన్ దాకా నువ్వులను కూడా వేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్ పైన మూత పెట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ పౌడర్ మొత్తాన్ని కూడా ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ మసాలా మొత్తాన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని కాసేపు పక్కనుంచి ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద కుక్కర్ పెట్టి దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి నాలుగు పచ్చిమిరపకాయలను మధ్యలోకి కట్ చేసుకొని పచ్చిమిరపకాయలను ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకొని ఆ ఉల్లిపాయల్ని ఆయిల్లోకి వేసుకొని మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును, సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ పాటు ఈ కరివేపాకు కొత్తిమీరను ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మరొక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఇందాక మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి mutton మొత్తాన్ని కూడా వేసి mutton మొత్తంతో ఈ ఉల్లిపాయలు మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ కుక్కర్ పైన మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ mutton మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ కుక్కర్ పై నుండి మూత తీసి mutton మొత్తాన్ని కూడా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మటన్లోకి ఇందాక మనం ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి మసాలా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. మనం వేసుకున్నటువంటి మసాలా మొత్తం కూడా ఈ మటన్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ పై నుండి మూత తీసి ఒకసారి మటన్ని బాగా కలుపుకోవాలి. మీరు కనుక వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ మటన్లో నుంచి ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అయిందండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఈ మటన్లోకి రెండు బాగా పండినటువంటి టమాటోలను మెత్తటి ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకొని ఆ టమాటో ప్యూరీ మొత్తాన్ని కూడా ఈ కుక్కర్లోకి వేసుకొని మటన్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్కర్ పైన మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కుక్కర్ పై నుండి మూత తీసి చూసినట్లయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఇలా మనం ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసినప్పుడు ఆయిల్ పైకి తేలేంత దాకా ఈ మటన్ని ఫ్రై చేసుకోవడం వల్ల mutton టేస్ట్ మాత్రం అద్దిరిపోయేలాగా ఉంటుంది. ఇప్పుడు ఈ mutton మొత్తాన్ని కూడా అడుగు నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మటన్లోకి ఒక లీటర్ దాకా మంచినీళ్ళను వేసుకొని ఆ వాటర్ మొత్తం కూడా ఈ మటన్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని ఈ కుక్కర్ పైన మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఈ మటన్ని బాగా ఉడికించుకోవాలి. మనకు కావాల్సినన్ని విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరి మొత్తాన్ని కూడా తీసేసుకొని ఈ మటన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూసారా, మటన్ని చూస్తుంటేనే ఎంతో కలర్ఫుల్గా చూస్తుంటేనే నోరూరిపోయేలాగా ఎలా ఉందో. ఇలా ప్రిపేర్ అయినటువంటి మటన్ని మీకు నచ్చినట్టుగా రోటీతో కానీ చపాతీతో కానీ అన్నంతో కూడా ఎంజాయ్ చేయొచ్చండి. ఒక్కసారి కనుక మీరు వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే mutton అనేది ఎంత బాగా ఉడికిందో మీకే అర్థమవుతుంది. పట్టుకుంటేనే విరిగిపోయేలాగా ఈ mutton అంతా సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయిందండి. మీరు కూడా ఈ వీడియో చూసి మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మాత్రం తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపించేంతలాగా దీని టేస్ట్ అండ్ అరోమా మాత్రం ఉంటాయండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.